ఆపరేషన్ సింధూర్ని తట్టుకోలేనటువంటి పాకిస్తాన్ ఏదో ఒక విధంగా భారత్ని దెబ్బ కొట్టాలి. ఖచ్చితమైనటువంటి లక్ష్యాలు పెట్టుకోలేనటువంటి పాకిస్తాన్ అయితే ఏదో ఒక విధంగా మత విద్వేషాలైన రెచ్చగొట్టి భారతదేశాన్ని అల్లుకొల్లోలం చేద్దామని సృష్టించింది. అలాగే పంజాబ్లోని అమృత్సర్లో ఉన్నటువంటి స్వర్ణ దేవాలయాన్ని కూడా లక్ష్యంగా చేసుకుందని మేజర్ జనరల్ కార్తిక్ సి శేషాద్రి వెల్లడించారు. వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టామని ఆయన తెలిపారు. మన ఆపరేషన్ తర్వాత పాక్ దాడులకు పాల్పడుతుందని భారత సైన్యం అంచనా వేసింది. మిలిటరీ టార్గెట్లతో పాటు పౌరులకు చెందిన సదుపాయాలు, మతపరమైన ప్రాంతాలపై రెచ్చగొట్టే చర్యలు ఉండొచ్చని ఊహించింది. పాక్కు ఎలాంటి ఖచ్చితమైన లక్ష్యాలు లేవని తెలుసు. గోల్డెన్ టెంపుల్ను లక్ష్యంగా చేసుకునే అవకాశాలు కనిపించాయి. ముందుగానే ఊహించడంతో దానికి అదనపు రక్షణ కల్పించాం. పూర్తిగా సిద్ధమయ్యాం. మన army air defence gunners Pakistan సైన్యం ప్రణాళికలను తిప్పికొట్టింది. మన స్వర్ణ దేవాలయంపై ఒక్క గీత కూడా పడకుండా అన్ని డ్రోన్లు, క్షిపణులను కూల్చివేశారు అని మేజర్ జనరల్ అయితే వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ చేసినటువంటి త్రివిధ దాడితో దాదాపు మొత్తం 120 మంది ఉగ్రవాదులు చనిపోయారు. కొంతమంది 100 మంది అంటున్నారు. వాస్తవంగా 120 మందికి పైగానే చనిపోయినట్లయితే ప్రాథమిక అంచనాలు అయితే ఉన్నాయి. 120 మంది కాదు, పోనీ సరే 100 మంది ఉగ్రవాదులు అయితే చనిపోయారు. దీనికి సంబంధించినటువంటి ఆ 9 దాడులు ఏవైతే ఉన్నాయో మొత్తం POK దగ్గర 5 దాడులు, పాకిస్తాన్లో 4 దాడులు, ఉగ్ర స్థావరాలపై జరిగినటువంటి ఈ దాడి ప్రపంచం ఇప్పుడు కొనియాడుతుంది. ఇది తట్టుకోలేకపోతుంది పాకిస్తాన్ ఇప్పటికీ కూడా. దీనికి తోడు మనం ఏమొచ్చేసి 7 అఖిలపక్ష బృందాలని పంపించాం ప్రపంచ దేశాలని. ఇప్పుడు సేమ్ అదే చేస్తుంది పాకిస్తాన్ కూడా. ఈ బిలావల్ భుట్టో ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు కదా, మాజీ విదేశాంగ మంత్రి, ఆయన్నేమొచ్చేసి నాయకుడిగా పెట్టి పాకిస్తాన్ అయితే ఒక బృందాన్ని విదేశాలు పంపించి భారత్ ఏ విధంగా అయితే మాపై దాడి చేసిందో, భారత్ చేస్తున్నటువంటి దాడిని భారత్ని ఎండగట్టండి అని పంపిస్తుంది. ఈ కాపీ క్యాట్ ఎవరో మన షహబాజ్. ప్రతిదీ కూడా చూసి చూడటమే. అంటే ఏ భారత్ ఏది చేస్తే మనం అదే చేయాలి తప్ప సొంతంగా ఏది చేద్దామని లేదు. అంటే దానికి అర్థం కావట్లేదు. భారత్ ఏం చేసింది? హై కమిషనర్ని ఇక్కడ నుండి బహిష్కరించింది పాకిస్తాన్కి చెందినటువంటి వాడిని. వాళ్ళు అక్కడ అదే చేశారు. మన వాళ్ళు ఏమొచ్చి దౌత్యవేత్తలను కొంతమంది తగ్గించేశారు పాకిస్తాన్కి చెందినటువంటి వాడిని. సేమ్ పాకిస్తాన్ కూడా అలాగే చేసింది, భారత్కి చెందినటువంటి దౌత్యవేత్తల్ని తగ్గించేసింది. అంతేగాని దానికంటూ ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, దానికంటూ ఒక లక్ష్యం అంటూ ఏం లేదు. భారత్ ఏం చేస్తే అదే చేస్తుంది.